హాయ్. ఏంట్రా అమ్మాయి లవ్ చేస్తారా?
తన మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసేవాడిని.
ఏమంది?
నచ్చలేదంది.
Same dialogue, no difference.
Vasu ఎవరు? నువ్వా?
పిలుచుకొస్తానండి.
ఏమిటి విషయం? వారెంట్ ఉందా?
ఏంటయ్యా అది?
మన స్టేషనరీ బిల్ సార్.
వారంటీకి బిల్లుకి తేడా తెలీదు నీకెందుకురా బిల్డప్?
సినిమాల్లో ఏమన్నా అరెస్ట్ అనగానే వారెంట్ ఉందా అడుగుతారు కదండి, నేను కూడా అదే ఫాలో అయ్యాను అంతే. అదిగోండి Vasu.
Excuse me, Vasu అంటే మీరేనా?
Yes. అవును.
కొంచెం మాతో వస్తారా?
ఎందుకు?
ఏం చెప్తే కానీ రావా? Sorry sir.
Please.
ఏంటండి స్టేషన్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు.
చిన్నబాబా?
Vasu అంటే నువ్వేనా? ఏంటా లుక్కు? నువ్వేనా పెద్ద పిస్తావా?
అమ్మా నువ్వా? ఏంటి ఇలా చిక్కిపోయావు?
రోజు ఫోన్ లో నీ మాటలు విని విని ఆ ఆనందంతో ఇలాగ అయిపోయాను బాబు.
అది కాదమ్మా.
ఏది కాదురా, నువ్వు నాకు ఫోన్ చేసి ఎన్ని నెలలైంది. అది ఇక్కడ కాదు, ఆ గోడకి అటుళ్ళు.
అట్టగే నమ్మగారు.
ఏంటి అందరు సడన్ గా ఇక్కడికి వచ్చేసారు? మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పీకేశారా ఏంటి?
లేదురా, మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేసేసారా?
ముందసలు విజయవాడకే వేశారు. నేనే పట్టుబట్టి హైదరాబాద్ మార్పించాను. ఇక్కడైతే నువ్వు ఉంటావు కదా.
ఎందుకమ్మా హైదరాబాద్కి? నా ప్రాణం తీయడానికా?
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే ఏంటమ్మా, మీ దగ్గర ఉంటే సరిగ్గా చదవనైనా కదా ఇక్కడ పంపించారు. ఇప్పుడు మీరే వచ్చేస్తే నేనేం చదవను?
ఇన్నాళ్ళు నిజంగానే చదువుతున్నావు నువ్వు?
చెల్లమ్మా నువ్వు కూడా వచ్చేసావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఈ డ్రామాలన్నీ అమ్మ దగ్గర, నా దగ్గర కుదరవు.
ఒక్కోసారి ప్రేమ కూడా డ్రామాలా కనిపిస్తుందిరా.
ఆహా,
నేను చెప్పేది వినమ్మా. అమ్మా, హైదరాబాద్ లో అసలే వాటర్ ప్రాబ్లం. నేను చెప్పిన మాట విని బెజవాడికి వెళ్ళిపోండి, కనకదుర్గతో కబుర్లు చెప్పుకోవచ్చు.
నీకన్ని వేళ కొలవేరా.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకు తెలుసన్నయ్య. నానిక్కడుంటే నీ వేషాలు కుదరవు, అందుకేగా.
కరెక్ట్. ఇంతకీ మన బాబురా అక్కడ? ఎలా ఉన్నారు నాన్న? అది ఉతకటం చేత కాక కొంచెం ప్యాంట్ ఫేడ్ అయిందంతే. ఇదా అది షేవింగ్ సరిగ్గా కుదరలేదు, చిన్న దెబ్బ తగిలితేను అది.
అది మంగళాడు సరిగ్గా హెయిర్ కట్ చేయలేదు నాన్న.
ఈసారైనా ఐపీఎస్కి సెలెక్ట్ అవుతావా?
తప్పకుండా నాన్న.
మొన్నే చెప్పాను కదా, ఇదే లాస్ట్ టైం. ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను, అర్థమైందా? రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో. అవును, మీ రూమ్కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోడు ఎత్తాడు. ఇల్లా హోటలా అది? అసలు ఎంతమంది ఉంటారా మీరు? మరి వాళ్ళంతా?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
ఏంటి?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
నువ్వు చదవటమే డౌటు, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా? కమలా, నేను లంచ్కి రాను, నువ్వు వెయిట్ చేయకు.
ఏమండి?
ఏ కమలా, మీ ఆయనకేంటి ప్రాబ్లము? నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకెందుకు? ఆయనకి ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్, కాకి డ్రెస్. అందుకని మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదా? అయినా నా జుట్టుతో ఆయనకేంటి ప్రాబ్లము? ఆయనకి ఎలాగో జుట్టు రాదు, అందుకని మేము పెంచుకోకూడదా? మొగుడు నేర్పిస్తే నువ్వు నవ్వుతున్నావా?
ఏంట్రా?
మీ ఆయనకి వయసు అయిపోయింది. లేకపోతే ఏంటమ్మా, ఆయనకి 50 ఏళ్ళు, నన్ను కూడా ఆయనలాగా ఉండమంటే ఎలా? ఏంట్రది?
నాన్న.
అమ్మో, ఇది కూడా నన్ను డ్రాక్ చేస్తుంది.
ఇక్కడ Vasu ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, The great Moola Shankarrao detergent soap ad music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటే Moola Shankarrao?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను. యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను. ఒకటి 250 అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరో?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్, నేను ఇంకా ఏం చెప్పలేదు.
టెరిఫిక్ గా ఉందండి.
ఒక అమ్మాయి
యంగ్ ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది.
ఎందుకో?
ఒళ్ళు కొవ్వెక్కి
తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా?
రే
ఏరేస్తున్నాను.
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే 502 సోప్ వస్తుంది.
502?
ఎస్, 501 కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
7 రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను, కానీ దానికి మినిమం 10 days పడుతుంది.
10 days? 10 రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ 1000 రూపీస్.
ఎంత? 1000 రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాకిస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడి నీ అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే.
ఏంటి?
రే, ఇందాక తెచ్చిన సీడీలే వాటిలో నీకు నచ్చింది కొట్టి 10 రోజుల తర్వాత వాడికి ఇచ్చే.
ఇగో, అదేంట్రా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో. పంది తెల్లగా వద్దంట. ఏ అబ్బాలే వాళ్ళు దొరుకుతారే వీళ్ళ.
అయ్యో
రే ఏమైందిరా?
డానియల్ గ్రూప్ కింద నేను ఒక్కనే దొరికాను. పౌడర్ రాశారు.
పద డానీ వాళ్ళ దగ్గరికి.
ఎక్కడికి? ఎందుకు
నేను వాళ్ళకి పౌడర్ రాస్తుంటే నువ్వు చూడటానికి రా.
బాబు? ఈ జీవితానికి టిష్లు చాలు నాయనా. అసలే నా బాడీ చిరిగిపోయిన కడ్డారైపోయింది. ఇప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే వేసుకోవడానికి చూసుకోవడానికి కూడా పనికిరాను నాయనా.
చే మగాడవరా నువ్వు?
2 రోజులు అయితే కానీ చెప్పలేన్నారు డాక్టర్.
ముందు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు, వెళ్దాం.
వద్దు అయ్యా. అయ్యా
నేను చెప్తాను. 6-3-354/8/6 హిందీ నగర్, పంజాగుట్ట.
ఒరే బీబీసీ నీ అయ్యా రే నీ అయ్యా.
రే ఎందుకురా భయం, నేనున్నాను కదా, పద
అవును ఉన్నావు కదా, పద.
పద. ఏంట్రా హోలీ జరుగుతుంది ఇక్కడ ఎందుకుంటారు?
ఇక్కడ ఎక్కడ ఉంటారు మావా? ఇప్పుడు రండ్రా.
వాసుగాడు వచ్చాడు, దొరికితే ఫుట్బాల్ ఆడుకుంటాడు. పదండి.
ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు?
వర్షంలో గుడికేసుకెళ్ళి ఏంట్రా చదవటం లేదంటే ఇదే.
తెలుగులో మాట్లాడతావా?
ఓహో, నీకు అర్థం కాలేదు కదా. నువ్వు పక్కనుంటే ఒక్కడు కూడా రాడు. ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి పక్కన దాక్కో, నేను ఒక్కడనే వచ్చానుకో నా మీద అటాక్ చేస్తాను. వాడు రాగా నువ్వు అటాక్ చేస్తే ఓ పని అయిపోద్ది.
అప్పుడు ఎక్కడైందిరా? గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి కలుద్దాం, అప్పుడు తెలుస్తుంది ఈ Vasu అంటే ఏంటో. ఓకే
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి దాక్కో. మావా మొదలు పెట్టనా?
నువ్వు రెచ్చిపో, నేను ఉన్నానుగా నీకు. ఓకే.
ఏంట్రా దాక్కున్నారు? రాండ్రా, ఇప్పుడు రండి. మీరు మగాళ్ళైతే ముత్తి మీద మీసం ఉంటే, మీ ఒంట్లో రగతముంటే ఇప్పుడు రండ్రా. ఎవడైనా సరే పశ్చిమ సవాల్ కమానని పడి.
Please no. Please.